హైదరాబాద్ చంపాపేట్ రెడ్డి బస్తీలో శ్రీ లడ్డు యూత్ అసోసియేషన్ గణనాథునికి 9 రోజుల నుండి ఘనంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత 25 సంవత్సరాలుగా గణనాథుని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. నిర్వాహకురాలు విజయలక్ష్మి, బీజేవైఎం అంజీ ఆధ్వర్యంలో 108 రకాల నైవేద్యాలు గణనాథునికి సమర్పించారు. ఆరతి ఇచ్చి భక్తి శ్రద్ధతో పూజ నిర్వహించారు. ప్రతిరోజు 5 రకాల ప్రసాదాలు, పులిహోర, దద్దోజనం, స్వీట్, పాయసం విదేశాల నుండి భక్తులు వచ్చి అన్నప్రసాదం చేస్తారు. గణనాథునికి సమర్పిస్తారు జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, కమిటీ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
రక్షగణనాథ రక్ష రక్షగణాధిప శ్రీ మహాగణాధిపతి ఆత్మ ప్రక్షంత్ర నమస్కారాన్ని సమర్పయామి. మీ చేతుల అక్షతలు కలశానికి స్వామివారి పాదాలకు వేయండి. ఆత్మ నమామి విఘ్నేశ్వర పాద పంకజం శ్రీరామ రామవద్ధారణాయ సరగుణాదాయ నాదాయ సీతాయ పతయే నమః. శ్రీ మహాఘోరేభ్యో ఘోరేభ్యో రుద్రేభ్యః సర్వేభ్యః సరసర్వేభ్యో నమస్యాస్వరుద్రరూపేభ్యః. నీళ్ళు చెప్పు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ లడ్డు యూత్ అసోసియేషన్ తరఫున గత 25 సంవత్సరాల నుంచి కూడా ఈ గణేష్ మండపాన్ని ప్రతిష్ట చేసి చిన్న చిన్నగా చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా 108 ప్రసాదాలు నైవేద్యంగా పెట్టి భక్తి శ్రద్ధలతోటి గత 25 సంవత్సరాలుగా మా కాకయ్య గారు బరాడి లక్ష్మారెడ్డి, అదేవిధంగా మా చిన్ని గారు విజయ లక్ష్మి గారు, వారిద్దరు కలిసి ఇక్కడున్న గ్రామ పెద్దలందరితోటి కలిసి వాళ్ళందరూ కలిసి ఇక్కడ గత 25 సంవత్సరాలుగా చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి మేమందరం కూడా పిలిచి భక్తి శ్రద్ధలతోటి పూజలు జరిపించి ప్రతిరోజు కూడా వివిధ రకాల వంటలు ప్రసాదాలుగా నైవేద్యంగా ఎక్కించి చాలా భక్తి శ్రద్ధలతోటి గత 25 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తున్నారు. అదేవిధంగా 15 మంది యూత్ పిల్లల్ని, ఆ పిల్లలు కూడా చాలా చక్కగా age of from beginning 5 years నుంచి ఈరోజు 30 ఇయర్స్ కొంతమంది ఇక్కడ పూజలు చేసి అమెరికాకు కూడా వెళ్ళి స్థిరంగా వాళ్ళు వినాయకుని ఆశీర్వాదంతో పెద్ద పెద్ద చదువులు చదువుకొని వాళ్ళు అమెరికాలో సెటిల్ అయ్యి కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా చేయండి అని చెప్పేసి అక్కడి నుంచి కూడా వాళ్ళు మన అందరికి కూడా ప్రోత్సాహం కలిగిస్తున్నారు. ఆ విధంగా ఇక్కడ ఏ మొక్కులు మొక్కుకున్న వినాయకునికి ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ వినాయక చవితి వరకు ఆ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ గ్రామస్తులందరికీ నమ్మకము. ప్రతి ఒక్కరు కూడా ఈ పూజలో పాల్గొంటారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఒక విశిష్టమైన వినాయకుడు ఏంటంటే పిల్లలు, ముఖ్యంగా యూత్ పిల్లలందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని పూజలు చేసి వారు భవిష్యత్తు బంగారు బాట వేసుకోవడానికి భగవంతుడు ఆశీర్వాదం ఉందని అందరు నమ్ముతారు. ప్రతి పిల్లవాళ్ళు కూడా ఇక్కడ పూజలు చేసిన వాళ్ళు 25 ఇయర్స్ నుంచి ఎంతో మంది ఉన్నత చదువులు చదువుకొని అమెరికాలోనే కాకుండా వివిధ దేశాల్లో సెటిల్ అయిపోయి మంచి మ్యారేజ్ చేసుకొని పిల్ల పాపలతోటి సంతోషంగా ఉంటున్నారు. కాబట్టి మేము మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ప్రతి హిందూ బంధువులందరూ కూడా ఈ వినాయక చవితిని ఘనంగా జరుపుకొని మన భక్తి శ్రద్ధలతోటి మన వినాయకుని కొలిచినట్టయితే మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని ముందు తరాలకు ఇవ్వాలి. అదేవిధంగా మనం అందరం కూడా ఆ భగవంతుని అందరం సుఖ సంతోషాలతోటి మన దేశము, మన రాష్ట్రము, మన ఊరు అందరం కూడా బాగుండాలని మా మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ
అవసరార్థం ఖండనారికేల కాశ్మీర ఫల ధాన్యమోఫల సహిత భక్ష భోజ్య లోహ్య చోష్య చక్కెర మిఠాయ మహానివేదనాన్ని సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. స్వామివారికి పువ్వుతో నీళ్ళు చూపించి పక్కకు వదలండి. మధ్య మధ్య ఉదక పానీయాన్ని సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. ముఖశుచ్యర్థం తాంబూలం రెండు అక్షతలు స్వామివారికి వెయ్యండి. జయ బోలో గణేష్ మహారాజుకి. శ్రీ మహాగణాధిపతిం తామక్షతాన్ని సమర్పయామి. ఇది నీరాజనం. హారతి తీసుకోండి, హారతి ప్లేటు కర్పూరం వెలిగించండి. ఆ గంట ఇటు ఇచ్చేసండి. అహమేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం నమః సవారే సర్వాణి రూపాణి విచక్షవీరः నామాని కృత్వాభివదనేదాస్తే అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరద్రేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే స్వరుద్రరూపేభ్యः. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ విశ్వరూపాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణిదేశ్వరాం శ్రీశైల నివాసాయ మల్లినాథాయ మంగళం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. రామాయ రామభద్రాయ రఘునావేశ రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు కర్పూరాలు వేయండి, అయిపోతే. ఉత్తరానంద కర్పూర నీరాజనం సందర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనాన్ని సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. హారతి చుట్టూ నీళ్ళు తిప్పండి. స్వామివారి కలశానికి స్వామివారికి హారతి చూపించండి. జయ బోలో గణేష్ మహారాజుకి, ఏకదంత భగవానికి.
అక్షతలు పూలు పట్టుకోండి. మంత్రపుష్పం. ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యో దదాతు. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం శర్భూతేషు గుహాయాం విశ్వమూర్తిః తం యజ్ఞస్యం వహస్కారస్త్రం నింద్రస్తం రుద్రస్తం విష్ణత్వం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత్య ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి.
కొలిచినట్టయితే మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని ముందు తరాలకు ఇవ్వాలి. అదేవిధంగా మనం అందరం కూడా ఆ భగవంతుని అందరం సుఖ సంతోషాలతోటి మన దేశము, మన రాష్ట్రము, మన ఊరు అందరం కూడా బాగుండాలని మా మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మా మామయ్య లక్ష్మారెడ్డి గారు, మా అత్తమ్మ విజయలక్ష్మి గారు, మీరందరూ చూస్తున్నట్టు ఇంత grand celebration for Lord Ganesha. యాక్చువల్గా నేను 25 ఇయర్స్ తర్వాత, ఇప్పుడు చాలా రోజుల తర్వాత, చాలా ఇయర్స్ తర్వాత, గ్యాప్ తర్వాత వినాయక చవితి చూస్తున్నా. ఈరోజు 108 వెరైటీస్తో దేవుడికి ఇవన్నీ నైవేద్యాలు అర్పిస్తున్నారని తెలిసి స్పెషల్గా దీన్ని విజిట్ చేయడానికి ఈరోజు వచ్చాను. వచ్చినందుకు వెరీ హ్యాపీ. అండ్ ఇందాక మా అత్తమ్మ చెప్పినట్టు ఎస్, ఇది నెక్స్ట్ జనరేషన్, ఆ నెక్స్ట్ జనరేషన్స్ అందరికీ కూడా ఇది కంటిన్యూ అవ్వాలి. మనం ఇలాంటి సెలబ్రేషన్స్ చాలా చేసుకోవాలి. Thank you so much.
Champapet Vijayalakshmi, Baradi Vijayalakshmi, Baradi Lakshma Reddy. 25 మంది పిల్లలతోని 25 సంవత్సరాలు ఆయే. నేను సుఖ సంతోషాలతోని 70 సంవత్సరాలు ఉన్నా కానీ నేను 60 సంవత్సరాలతో నా పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నాను. నేను వాళ్ళ సంతోషంతో నేను ఇంత ముందుకు వస్తున్నా.
మామూలు.
ఇది ముందుగా సార్ మాకు 108 ప్రసాదాలతోని నా కొడుకులు, కోడళ్ళు, మన్మలు, మన్మరాళ్ళు, నా పిల్లలతోని 108 ప్రసాదాలు చేసిన, నైవేద్యాలు పెట్టిన. ఆ విధంగా 25 సంవత్సరాల సంధి ఎంతో ఘనంగా చేసుకుంటున్నా. నాతో పాటు నా పిల్లలు కూడా సొంత పిల్లల్లాగా నా మాట గిదాటకుండా, నేను చెప్పిన మాట నా బాట దాటకుండా నడుస్తున్నారు. కాబట్టి నేను ఇంత ముందుకు వస్తున్నా. వాళ్ళు గిట్ట దారి తప్పినంటే నేను ముందుకు రాలేకపోతుంటే, ఈ గణేషుని నిలబడకపోతుంటే వాళ్ళ ఆశీర్వాదం, నా ఆశీర్వాదంతో వాళ్ళు కూడా పిల్లలు, సంసారాలు, జాబులు అందరూ ఐకమత్యంగా ఉన్నారు. ఒక్క మాట మీద ఉంటే ఉన్నా. ఆ గణేషుని దయ వల్ల ఎంత శక్తి ఇస్తుంటే నేను అంత ముందుకు పోతున్నా. అదేవిధంగా ఆ స్వామివారు నా పిల్లలకు అందరి మన్మలు 7 తరాలకు ఉండేటట్టు చూడమని మొక్కుకుంటున్నా గణేషుని.